హాయ్ అండి, ఇవాళ school uniform collar neck dress ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా మీరు కూడా స్టిచ్ చేసుకునే విధంగా అయితే సింపుల్గా చూపిస్తానండి. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి.
ముందుగా డ్రెస్ని ఫ్రంట్ పార్ట్ ఇలా తీసుకోవాలండి. మనం పట్టీలు వేసుకోవడానికి ఇలా 2.5 ఇంచులు ఉండేలాగా ఒక 2 పీసెస్ అయితే ఇలా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. రెండు పీసులు ఒకే సైజులో ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఓపెన్ చేసుకున్నాం కదా డ్రెస్కి, అక్కడ కింద వైపు నుంచి చూడండి రాంగ్ సైడు ఇలాగా ఈ పట్టీ వేయాలనుకున్న ఈ పీస్ని కింద వైపు నుంచి ఇలా పెట్టేసుకొని ఒక పాదం ఇంచి ఖర్చు ఉండేలాగా చూసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. మనం ఎక్కడికైతే కటింగ్ వేసుకున్నామో అక్కడ వరకు కుట్టు వేసుకొని ఇలా రఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా పక్కకు తిప్పుకొని మరో పీస్ని ఇలాగే కింద వైపు నుంచి పెట్టేసుకొని ఆ అంచున ఈ రెండు అంచులు ఒకవైపుకి ఇలా వచ్చేలాగా పెట్టేసుకొని ఇలాగా స్టిచ్ అయితే వేసుకోవాలి. చివరి వరకు కూడా ఇలా స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఈ మూలలు ఇలా కటింగ్స్ ఇచ్చుకోవాలండి, లేదంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది రాదు. ఇలా మూలలు ఇలా కట్ చేసుకుంటేనే పీస్ అనేది బాగా తిరుగుతుంది. చూడండి, ఇలాగా ఒక ఫోల్డింగ్ అయితే చేసుకొని మనం కుట్టు వేసుకున్నాం కదా, అక్కడికి ఈ క్లాత్ని ఇలా మడత వేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఆ ఖర్చు అనేది కనిపించకుండా అక్కడికి ఇలా మడత వేసుకొని మనం ఎక్కడికైతే కటింగ్ చేసుకున్నామో అక్కడ వరకు వేసుకొని అక్కడికి కుట్టు అనేది ఆపేయాలి. ఎక్స్ట్రా కొంచెం కట్ చేసుకోవాలండి, ఒకటి మాత్రమే కొంచెం ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది. రెండు పీసులు అంత పొడవుగా ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పీస్ని కూడా ఇలాగా పక్కకు నెట్టుకొని మనం ముందుగా జాయింట్ వేసుకున్నాం కదా, ఆ జాయింట్ అనేది కనిపించకుండా ఇక్కడికి ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఇలాగా చివరి వరకు ఒక కుట్టు అయితే వేసుకోవాలి.
ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అనిపిస్తుంది అనే వారికి షేర్ చేయండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఇంకా బాగా అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇలా రెండు పీసులు, ఇలా రెండు పట్టీలు రెడీ చేసుకున్న తర్వాత ఒక పట్టీ పైన ఇంకొకటి ఇలాగా సమానంగా ఉండేలాగా పెట్టేసుకొని, చూడండి ఇలాగా సమానంగా ఉండేలాగా పెట్టేసుకొని మనకి ఓపెన్స్ అనేవి ఎంతవరకు కావాలో అంతవరకు ఉంచుకొని అక్కడి నుంచి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఎంతవరకు కావాలో చూసుకొని అక్కడి నుంచి ఇలా చివరి వరకు స్టిచ్ అయితే వేసుకోవాలి. ఆ ఫోల్డింగ్ అనేది చూడండి, అంత క్లాత్ కూడా అవసరం లేదు. ఒకటి పొడవుగా ఉంటే సరిపోతుంది, ఒకటి మాత్రం చిన్నదిగా ఉన్నా కూడా పర్వాలేదు. చూడండి, ఇలాగా ఆ ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని ఇలా మడత వేసుకొని అక్కడి నుంచి ఈ చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. లోపల ఖర్చు అనేది కనిపించకుండా ఇలా నీట్గా లోపలికి సర్దుకొని ఇలా అయితే కుట్టాలండి. ఇప్పుడు మనం ఎక్కడి వరకు అయితే స్టిచ్ వేసుకున్నామో అక్కడికి ఇలాగా మధ్యలోకి ఇలా ఒక కుట్టు అయితే కుట్టేయాలి. ఇలా రఫ్ చేసుకున్నారంటే గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా. చూడండి, పట్టీలు అయితే ఉక్సులు పట్టి, కాజాల పట్టీ అండి ఇవి. చాలా నీట్గా ఇలా వేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి మనం హ్యాండ్స్ తీసుకొని హ్యాండ్స్కి చిన్న గోట్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా హ్యాండ్స్ తీసుకొని ఒక పీస్ని ఒక 1 ఇంచు 1.5 ఇంచు ఉండేలాగా చూసుకొని రెండు పీసులు అయితే రెడీ చేసుకోవాలండి. ఇది హ్యాండ్ గోటు వేయడం కోసం, పైపింగ్ కన్నా కొంచెం లావుగా వేస్తారు కదా, అది వేయడం కోసం ఇక్కడ చివరన ఒక అంచు అయితే ఇలా మడత వేసుకొని చివరి వరకు ఇలా కుట్టేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ ఈ చివరి నుంచి రెడీ చేసుకున్న పీస్ని ఇలా పెట్టేసుకొని ఒక పాదం ఖర్చుతో ఇలాగా చివరి వరకు స్ట్రైట్గా ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ క్లాత్ని ఇలా పక్కకు అనుకొని మనం ఈ ఖర్చు అనేది కనిపించకుండా ఇలా మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకొని ఆ చివరి నుంచి స్టార్ట్ చేసి కుట్టు అనేది ఇలా కొంచెం కొంచెంగా ఇలా మడత వేసుకుంటూ అంచునే స్టిచ్ పడేలాగా చూసుకొని ఇలా కుట్టేసుకోవాలి. అలాగే ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలండి. చూడండి, ఈ హ్యాండ్ కూడా సేమ్ దానిలాగే రెడీ చేసుకోవాలి. రెండు హ్యాండ్లు రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్లు అనేది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఇలా తీసుకొని షోల్డర్లు అనేది జాయింట్ వేసుకోవాలండి. డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. షోల్డర్లు జాయింట్ చేసేటప్పుడు బ్లౌజులకైనా మరి డ్రెస్సులకైనా దేనికైనా కూడా డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటేనే గట్టిగా ఉంటుంది, లేకపోతే ఊడిపోతాయండి కుట్లు అనేవి. కొత్త వారి కోసం అనేది ప్రతిదీ కొంచెం డీటెయిల్గా కొంచెం వీడియో అనేది లెంత్ ఎక్కువైనా కూడా ప్రతిదీ వీడియోలో క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు షోల్డర్లు అనేవి జాయింట్ చేసిన తర్వాత హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ హ్యాండ్ మనం సెంటర్లోకి కటింగ్ అయితే చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఆ షోల్డర్ దగ్గర నుంచి మధ్యలోకి ఇలా పెట్టేసుకొని హ్యాండ్ అనేది కొంచెం కొంచెంగా ఇలాగా జాయింట్ అయితే చేసుకోవాలండి. ఎక్కడ హ్యాండ్ అయితే లాగినట్టు మాత్రం స్టిచ్ వేయకండి, ఊరికే అలా పట్టుకోవాలి తప్పితే లాగినట్టు వేసారంటే ముడతలు అనేవి వచ్చేస్తాయి. చూడండి, ఈ చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకొని తర్వాత అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి అదే కుట్టు మీద మరొక కుట్టు వేసుకుంటూ మనం ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడ దాకా కుట్టాలి. చూడండి, ఆ షోల్డర్లు అక్కడి నుంచి అక్కడ దాకా కుట్టాం కదా, అక్కడి నుంచి ఇంకా మిగిలిన రెండో వైపు హ్యాండ్ కూడా అలాగే జాయింట్ చేసుకుంటూ కుట్టుకోవాలి.
మనం ఇలా సెంటర్లో నుంచి హ్యాండ్ పెట్టి కుట్టితే మనకి సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. అందుకోసం మనం షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే హ్యాండ్ కుట్టడం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, అదే కుట్టు పైన మరొక కుట్టు వేసేసుకొని మనం షోల్డరు దగ్గర నుంచి సెంటర్ పాయింట్ తీసుకున్నాం కదా, అక్కడికి కుట్టు అనేది ఆపేయాలి. అలాగే రెండవ హ్యాండ్ కూడా అలాగే కుట్టేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ లూజు తీసుకోవాలి. ఇప్పుడు ఆది డ్రెస్ తీసుకొని ఎంత లూజ్ ఉందో చూసుకొని అక్కడికి కుట్టు అయితే వేసుకోవాలి. అక్కడికి ఇలా మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక కుట్టు అనేది ఇలా కుట్టేసేయాలి. ఇప్పుడు చంక రౌండ్ దగ్గర ఎంత చంక లూజు తీసుకోవడం కోసం ఆది టాప్ అయితే తీసుకొని అక్కడ షోల్డరు దగ్గర నుంచి ఇలాగా చంక లూజు ఎంత ఉందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది కుట్టేసుకోవాలి. ఇప్పుడు అలాగే డ్రెస్ లూజ్ అనేది కూడా ఇలాగ చూసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకొని కుట్టేసుకోవచ్చండి. డ్రెస్కి కొంచెం ఇలాగా కరువు అనేది ఇలా తిరగాలి, అంటే షేప్ అనేది ఇలా ఇస్తేనే డ్రెస్ అనేది చాలా నీట్గా ఉంటుంది. డ్రెస్సుకి మొత్తానికి ఇక్కడేనండి, ఈ నడుము దగ్గర ఈ షేప్ తిప్పడంలోనే డ్రెస్ అందం అంతా ఉంటుంది. చూడండి, ఇక్కడికి ఇలాగా కొంచెం క్రాస్గా తీసుకుంటూ వెళ్ళి మనం కట్టింగ్స్ వేసుకున్నాం కదా, సైడ్లు మళ్ళించుకోవడానికి అక్కడికి కుట్టు అనేది ఆపేసేయాలి. చూడండి, అలా తిరిగితేనే డ్రెస్ అనేది మంచిగా మంచి షేప్లో ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసేయాలి. ఇప్పుడు మనం స్టిచ్ వేసిన దానిపైనే మరొక స్టిచ్ వేసుకోవాలండి, గట్టిగా ఉంటుంది ఇలా వేయడం వల్ల. అలాగే అక్కడక్కడ ఇలా చిన్న చిన్న కటింగ్స్ అనేవి ఇచ్చుకుంటే వేసుకున్నప్పుడు ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. అందుకని ఇలా కటింగ్స్ అయితే పక్కన ఇలా వేసుకోవాలి. ఇప్పుడు రెండవ హ్యాండ్ కూడా ఇలాగే కుట్టేసుకోవాలి. ఇక్కడ కొంచెం లేట్ అయినా కూడా ఈ నడుం దగ్గర నుంచి కొంచెం కుట్టేటప్పుడు కొంచెం షేప్ అనేది వచ్చేలాగా చూసుకొని ఇలా కుట్టేసుకోండి. మనం డ్రెస్ అంతా కుట్టడం ఒక ఎత్తు అయితే ఈ నడుం దగ్గర ఇలా క్రాస్గా వేసే ఆ కుట్టులోనే డ్రెస్ ఫినిషింగ్ అంతా ఉంటుందండి. ఇలాగా సైడ్న ఎక్స్ట్రా ఇంకో కుట్టు కూడా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం సైడు అంచులు అయితే ఇలా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాగా సైడు ఇలా మడత వేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఎక్కడికైతే కటింగ్స్ అనేవి ఇచ్చుకున్నామో అక్కడ దాకా ఇలా వేసుకొని తర్వాత అక్కడి నుంచి ఇలా పక్కకు తిప్పేసుకొని ఆ సైడు అంచులు అనేది ఇలా లోపలికి ఇలా మడత వేసి ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒకసారి అర్థం అవ్వకపోతే 2-3 సార్లు వీడియో చూసారంటే కనుక మీ పిల్లలకి మీరే ఈజీగా ఇలా school uniform కానీ మామూలుగా ఏదో ఒక డ్రెస్సు ఉంటాయి, మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా మెటీరియల్స్, ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఆ చివరన మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. లుక్ అనేది బాగుంటుంది ఆ స్టిచ్ వేయడం వల్ల. అలాగే రెండో వైపును కూడా అలాగే స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు డ్రెస్కి చివరి వైపు ఉంటుంది కదా, కింద వైపు, అక్కడ కూడా ఇలాగ డబుల్ ఫోల్డ్ అనేది చేసుకొని స్టిచ్ అయితే చూడండి ఇలాగా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకొని ఇక్కడ కూడా అలా స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియో ఎక్కడైనా అర్థం కాకపోతే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, రిప్లై ఇస్తానండి. నెక్స్ట్ టైము ఇంకా బాగా అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ అంచున ఇలా రెండవ కుట్టు కూడా ఇలా వేసేసుకోవాలి. డ్రెస్కి రెండవ అంచును కూడా ఇలా కుట్టేసుకోవాలండి. మీకు ప్రతిదీ అర్థం అవ్వాలని చెప్పేసి నీట్గా అయితే చూపిస్తున్నాను. కొంచెం వీడియో అనేది లెంత్ ఎక్కువైనప్పటికీ అన్నీ వివరంగా చెప్తేనే కొంచెం మీకు ఈజీగా ఉంటుందని ఇలా ప్రతిదీ చూపిస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కాలరు స్టిచ్ వేయడం కోసం మనం ఇందాక పట్టీలు వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా టేప్ పెట్టేసుకొని కొంచెం కొంచెంగా చుట్టూ ఇలా కొలుచుకుంటూ రావాలండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు సాగదీయకుండా క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని మనకి ఎంత వచ్చిందో చూసుకోవాలి. చూడండి, మనకి 17 కన్నా ఒక్క గీత ఎక్కువ అనేది వచ్చింది కదా. మనకి ఎంతైతే ఇలా నెక్ కొలత వస్తుందో అంత మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. అందుకోసం ఇలా ఒక క్లాత్ అయితే తీసేసుకొని ఇలాగా డబల్ ఫోల్డ్ అయితే చేసుకోవాలి క్లాత్ అనేది.
ఇప్పుడు మనకి ఎన్ని ఇంచులు వచ్చిందో అందులో సగానికి మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే క్లాత్ అనేది ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనకు వచ్చిన ఆ నెక్లో సగానికి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు 17 ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది కదా, మనకి అది ఎంత సగం అనేది తెలియకపోతే మనకి ఎంత నెక్ అనేది వచ్చిందో అక్కడికి ఇలా టేప్ని సగానికి మడత వేశారంటే ఆ వచ్చిన ఈ సగాన్ని ఇక్కడ మార్కింగ్ అనేది ఇలా కొలత ఆ సగానికి ఇలా పెట్టేసుకొని మార్క్ చేసుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు అలా మార్క్ చేసుకున్నాక 1 ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. కాలర్ అనేది మీకు ఎంత వెడల్పు కావాలి అనుకుంటే అంత వెడల్పు అయితే తీసుకోవచ్చండి. నేనైతే 1 ఇంచ్ తీసుకుంటున్నాను. 1.5 ఇంచ్ దాకా తీసుకోవచ్చు. కొంచెం లావుగా కాలర్ కావాలి అనుకుంటే 1.5 తీసుకోండి. నేను కొంచెం సన్నగా వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఒక 1 ఇంచ్ అయితే తీసుకున్నాను. ఆ పైన కొంచెం ఇలాగా రౌండ్గా ఇలా అయితే మార్క్ చేసుకోవాలండి. కాలర్కి షేప్ అనేది బాగుంటుంది. ఇలా చిన్న రౌండ్ అయితే ఇలా తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. అంతేనండి, కాలర్ కట్ చేయటం అనేది చాలా ఈజీ. ఇది ఈజీ మెథడ్ అండి. ఇంకొక మెథడ్ కూడా ఉంది, కాలర్ రౌండ్ కాలర్ అనేది. ఇదైతే ఎవరైనా సరే స్టిచ్ చేసుకోవచ్చు, ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా స్టిచ్ చేసుకోగలరు కూడాను. ఇప్పుడు మరొక క్లాత్ అయితే తీసుకొని ముందుగా మనం కట్ చేసుకున్న ఈ పీస్ని ఇలా పెట్టేసుకోవాలి. కింద వైపు ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఖర్చు ఉండేలాగా పెట్టేసుకొని చుట్టుపక్కల మనం ఇలా అయితే స్టిచ్ వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఆ పీస్ని ఇలా పెట్టేసుకోవాలి. పై వైపున ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి ఇలా పెట్టేసి చుట్టూ ఇలా కుట్టేసుకోవాలి. చుట్టూ ఇలా కుట్టేసిన తర్వాత మనం ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇలా మడత వేసేసుకొని చివరి వరకు కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా మడత వేసుకొని ఇలా చివరి వరకు కుట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా వదిలేసి ఎక్స్ట్రా పీస్ని అయితే ఇలా కట్ చేసేయాలండి.
ఇప్పుడు మరొక క్లాత్ అయితే తీసుకోవాలి. ఈ కాలరు ఎంత పొడవు ఉందో చూసుకొని దానికన్నా కొంచెం వెడల్పు ఉండేలాగా ఒక క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ కాలర్ని ఈ క్లాత్ మీద ఇలా పెట్టేసుకొని చూడండి, మనం మడత వేసుకొని కుట్టుకున్నాం కదా, అక్కడికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా క్లాత్ అయితే వదిలేసుకొని ఆ మూలలు మనం కరువు తీసుకున్నాం కదా రౌండ్గా, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని కొంచెం కొంచెంగా నీట్గా ఇలాగా రౌండ్ తిరిగే కాడ ఇలాగా నీట్గా కుట్టేసుకుని ఆ చివరి వరకు కూడా అది ఎలా ఉందో అలాగా కుట్టేసుకోవాలండి. స్టిచ్ అనేది అంచున పడేలాగా చూసుకోవాలి. ఆ చివరి వరకు తీసుకొచ్చి ఇలాగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు అక్కడి నుంచి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఇప్పుడు ఈ కాలర్కి అక్కడక్కడగా రౌండ్ మనం తిప్పుకున్నాం కదా, అక్కడి నుంచి అక్కడక్కడ ఇలా కటింగ్స్ అయితే ఇలా ఇచ్చుకోవాలి. ఎందుకంటే కాలర్ అనేది నీట్గా తిరుగుతుంది, ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూడండి ఇలా ఉంటుంది కదా, దీన్ని ఇలా లోపల వైపుకి ఇలా తీసుకోవాలి. చూడండి ఇలా ఏదైనా స్క్రూ డ్రైవర్ లాంటిది తీసుకొని మూలలు అనేది నీట్గా తిప్పేసుకోండి. ఇప్పుడు మనం ఆ సెంటర్లోకి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ చివరి నుంచి స్టార్ట్ చేసుకొని అంచున పడేలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా చివరి వరకు కూడా ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. అంతేనండి, కాలర్ అయితే రెడీ అయిపోయింది. మనం ఈ కాలర్ని డ్రెస్కి ఎలా వేయాలో చూడండి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉంది కదా ఈ క్లాత్, ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ వరకు ఇలా అయితే ఒక మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే కుట్టేటప్పుడు ఆ మార్కింగ్ కంటే లోపలికి స్టిచ్ అయితే పడకుండా ఉండడం కోసం మనకి గుర్తుగా ఉంటుంది. ఇప్పుడు నెక్ ఒక చివరి నుంచి స్టార్ట్ చేసి మనం పట్టీలు వేసుకున్నాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేయాలండి. ఉల్టా అంటే మనకి రాంగ్ సైడ్ వైపు నుంచి ఇలా స్టార్ట్ చేసుకొని కుట్టడం అనేది మనం మార్కింగ్ అయితే పెట్టుకున్నాం కదా డాట్స్ అనేవి, అక్కడి నుంచి ఇలా కొంచెం కొంచెంగా కుట్టేసుకుంటూ నీట్గా ముడతలు అనేవి రాకుండా క్లాత్ అనేది ఎక్కడ ఫోల్డ్ అనేది అవ్వకుండా చూసుకొని ఇలా అయితే కుట్టేసుకోవాలి. మనం ఇలా మార్కింగు అక్కడక్కడ ఇలా పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ ఏంటంటే మనం ఎంతవరకు క్లాత్ని పెట్టేసుకొని ఎక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలో ఈజీగా ఉండడం కోసం ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్కి.
ఇలా ఒక పాదం ఇంచు ఖర్చుతోటి ఇలా చివరి వరకు కూడా కాలర్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఆ చివరన ఇలా రఫ్ చేసుకొని పక్కకు తీసేయాలి. చూడండి, ఇప్పుడు రైట్ సైడ్ వైపుకి మనం ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని ఇలా లోపల వైపుకి చూడండి, ఈ ఖర్చుని ఇలా లోపల వైపుకి ఇలా పెట్టేసుకొని ఆ చివరి నుంచి మనం ఆ స్టిచ్ అనేది కనిపించకుండా అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఆ ఖర్చుని లోపల వైపుకి ఉండేలా చూసుకొని చూడండి, మనం కుట్టేసిన ఆ కుట్టు ఆ ఖర్చుని ఇలా లోపలికి లోపల పెట్టేసుకొని ఇలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, చివరి వరకు కూడా ఇలాగే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఆ చివరనున్న ఆ ఖర్చు కూడా ఇలా లోపల వైపుకి ఇలా తీసేసుకోవాలండి. లోపల వైపుకి నెట్టేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఆ చివరి వరకు కూడా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. అంతేనండి, కాలర్ అయితే వేయడం అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా ఈ కాలర్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. స్కూల్ పిల్లలకి చాలా ఈజీగా అయితే కుట్టేసేయచ్చు. చూసారు కదా, ఇలా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా మీరు స్టిచ్ అయితే వేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమైపోతుంది ఈజీ అని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.